తెలంగాణ సీఎంగా ప్రమాణం చేసిన దాదాపు ఆరు నెలలకు ఏపీకి రేవంత్ రెడ్డి వచ్చారు. నిజానికి ఆయన తిరుపతి మొక్కు అన్నది తీర్చుకుంటారని చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఆయన తిరుపతి వస్తారు, అలాగే విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ వారిని దర్శించుకుంటారని కూడా అప్పట్లో ప్రచారం సాగింది. అలా ఏపీకి వచ్చిన సందర్భంగా ఆయన ఏపీ సీఎం జగన్తో భేటీ అవుతారని డే టు టైం కూడా ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇన్నాళ్లకు రేవంత్ రెడ్డి తిరుపతి వచ్చారు. అయితే ఈ సందర్భం చూస్తే ఏపీలో సీఎం జగన్ కానీ ప్రతిపక్ష నేత చంద్రబాబు కానీ లేరు. ఇద్దరు విదేశాల్లో ఉన్నారు. పైగా ఏపీలో ఎన్నికలు ముగిసి ఆపద్ధర్మ పాలన సాగుతోంది. దాంతోపాటు ఎన్నికల కోడ్ కూడా ఉంది. అందువల్ల ఎవరిని కలవడానికి వీలు లేని వేళ ఇది. దాంతో రేవంత్ రెడ్డి మొక్కు తీర్చుకున్నారు. పూర్తిగా ఆధ్యాత్మిక పర్యటనకే పరిమితం చేశారు. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన కొన్ని కామెంట్స్ మాత్రం వైరల్ అవుతున్నాయి. ఆయన ఏపీ ప్రభుత్వంతో మంచి రిలేషన్స్ కొనసాగిస్తాను అని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలని కోరుకున్నాను అన్నారు. అంతేకాదు ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత తాను మరోసారి వచ్చి ఏపీ సీఎంని కలుస్తాను, రెండు రాష్ట్రాల మధ్య అభివృద్ధి గురించి చర్చి చర్చిస్తానని చెప్పారు. జూన్ నాలుగున ఏపీకి కొత్త సీఎం ఎవరో తేలిపోతుంది. మరి రేవంత్ మదిలో ఎవరు ఉండవచ్చు అంటే సహజంగానే ఏపీ కాంగ్రెస్ నాయకుల మాదిరిగానే ఆయన కూడా టీడీపీ వస్తుందని భావించవచ్చు అని అంటున్నారు. కాంగ్రెస్ ఎదుగుదల కోసం అయినా వైసీపీ ఓటమి పాలు కావాలన్నది ఆ పార్టీ నేతల మాట. వైసీపీ ఓడితేనే కాంగ్రెస్ కేడర్ మొత్తం వెనక్కి వచ్చి ఏపీలో ఆ పార్టీ బలోపేతమవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్ని టార్గెట్గా చేసుకొని ఏపీలో అడుగులు వేయడానికి రెండు వేల ఇరవై నాలుగు ఉపయోగపడుతుందని ఆ పార్టీ భావించడంలో అర్థం ఉంది. అదే పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి కూడా టీడీపీ కూటమి వస్తుందని భావించవచ్చు అని అంటున్నారు. ఆయన తిరుపతి టూర్ పెట్టుకున్న నేపథ్యం చూసినా అదే అనిపిస్తోంది అంటున్నారు. ఆయన గతంలో వచ్చి ఉంటే ఏపీ సీఎంని కలవకుండా వెళ్తే ఒక చర్చ కలిస్తే మరో చర్చ వచ్చేది. కానీ ఇప్పుడు సేఫ్గానే ఆయన మంచి టైంలోనే ఏపీకి వచ్చారంటే ఆయన మదిలో ఏముందో అర్థమవుతోంది కదా అని అంటున్నారు. ఏపీ సీఎం ఏపీ కొత్త సీఎంతో తప్పకుండా తాను భేటీ అవుతానని, ఏపీతో మంచి సంబంధాలు కొనసాగిస్తానని రేవంత్ రెడ్డి చెప్తున్నారంటే టీడీపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ఆయన భావిస్తున్నారు అని అంటున్నారు. అంతేకాదు జగన్ సైతం రేవంత్ రెడ్డి విషయంలో దూరం పెట్టినట్లుగానే ఉంటున్నారు. ఆయన చంద్రబాబు మనిషి అని ఈ రోజుకి భావిస్తున్నారు. దాని మీద ఒక ఇంటర్వ్యూలో జగన్ వ్యాఖ్యానిస్తే దాన్ని రేవంత్ రెడ్డి కూడా తిప్పికొట్టారు. అలా ఆరు నెలలుగా ఇరుగు పొరుగు సీఎంల మధ్య కనీసంగా ఫోన్ కాల్స్ కూడా లేవని అంటున్నారు. దాంతో మరోసారి జగన్ వస్తే కనుక రేవంత్ రెడ్డి తప్పక భేటీ అవుతానని ఉండరని చెబుతున్నారు. సో చంద్రబాబు సీఎం అవుతారన్నది ఆయనకు ఉన్న సమాచారం కాబట్టే అంత ఓపెన్గా చెప్పారంటున్నారు పలువురు జనాలు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.